ఇదేంటంటే పులిహోర గోంగూర అంటారు దీన్ని. పులిహోర గోంగూర కేజీ గోంగూర అయితే పావు కేజీ చింత పావు కేజీ చింతపండు, పావు కేజీ ఎండు మిరపకాయలు వేయాలి. నేను ఏంటంటే కడిగి అంతా ఎండబెట్టి చేస్తే పావు కిలో గోంగూర అయింది. పావు కిలోకి యాభై గ్రాములు కొన్న కొంచెం ఒక నాలుగు కాయలు ఎక్కువ వేసాను. యాభై గ్రాములు మిరపకాయలు పోస్తాను. ఎండు మిరపకాయలు వేయించి కారం పడతాను. తర్వాత దీనికంటే జీలకర్ర ధనియాల పౌడరు, పసుపు, ఉప్పు, ఇది చింతపండు పేస్ట్. ఇది కూడా యాభై గ్రాముల చింతపండు వేయాలి దీంట్లో. కేజీ పావు కేజీ యాభై గ్రాముల చింతపండు గుజ్జు. ఇవి నేను వేయించి మిక్సీ బట్టి పోపు పెట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. ఏంటంటే పులిహోర గోంగూర పచ్చడి అంటే తెల్ల గోంగూర ఉపయోగపడుతుంది. తెల్ల గోంగూర కావాలి దీనికి. ఎర్ర గోంగూర ఏంటంటే మెత్తగా గుజ్జులాగా అవుతుంది, అది పనికిరాదు. పులుపు ఎక్కువ కూడా ఉంటుంది, దీని టేస్ట్ రాదు. మిరపకాయలు కూడా వేయించేసి పెట్టు. మిరపకాయలు మిరపకాయలు వేయించుకోవాలి కదా, అందుకోసం. ఇది ఏంటంటే మిరపకాయలు వేయించి కారం పోయాలి, అంతకన్నా ఎండు కారము పచ్చి కారం పోయకూడదు. ఇది మిరపకాయలు వేయించి పోయాలి. పులిహోర గోంగూర అంటే అంతే. ఇది సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుంది పచ్చడి, ఇబ్బంది లేదు. అంటే తడి తగలకుండా ఉండాలి. గోంగూర మంచిగా కడిగి తడి లేకుండా ఎండబెట్టుకోవాలి ఆకు, అప్పుడు మనకి ఇబ్బంది పాడవు తొందరగా. మిరపకాయలు వేగినాయి, ఇది వేస్తాను.
ఇదేంటంటే కొంచెం మళ్ళీ ఇది వేగటం వేగటం వేగింది, అది కొంచెం మళ్ళీ చల్లారబెట్టి మిక్సీ పట్టి పోపు పెట్టేటప్పుడు చూపిద్దాం. మళ్ళీ పోపు పెట్టేటప్పుడు చూపిస్తా. ఇందులో కొంచెంగా పసుపు, తర్వాత ధనియాలు జీలకర్ర పౌడరు రెండు స్పూన్లు వేస్తాను. తర్వాత కొంచెంగా మెంతిపిండి, ఇది ఒక అర స్పూన్ వేస్తాను, ఎందుకంటే పచ్చడి కదా చింతపండు వేస్తాం కాబట్టి అర స్పూన్ వేస్తాను. తర్వాత ఒక యాభై గ్రాములు ఉప్పు, తర్వాత ఇది ఒక యాభై గ్రాములు చింతపండు పేస్ట్. ఇదంతా ఏం చేస్తానంటే ఇప్పుడు ఎంత సమానంగా కలిపి మిక్సీ పడతాను. మిక్సీ పట్టి పోపు పెడతాను. ఇదేంటంటే ఇట్లా ఒకవేళ మరీ ఆకు ఎక్కువగా ఎండి వడిలినట్టు ఉందనుకోండి, ఏం చేయాలంటే కొంచెం నీళ్లు వేడి చేసి చల్లార్చి పోస్తే అప్పుడు మనం పచ్చడి సమానంగా ఉంటుంది, బాగుంటుంది, మంచిగా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మరీ గట్టిగా ఇట్లనే గట్టిగా ఉన్నదనుకోండి, కొంచెం నీళ్లు కాగబెట్టేసి చల్లార్చి పోయాలి. మాగాయ పచ్చడైనా సరే ఇట్లనే ఒకళ్ళు మళ్ళీ గట్టి వచ్చింది అనుకోండి రసం సరిపోక, అప్పుడు కొంచెం వేడి నీళ్ళు కాగబెట్టి చల్లార్చి పోస్తే మాగాయ పచ్చడి కూడా ఇట్లనే చేస్తారు, బాగుంటుంది. నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను, మీకు చేసుకోవచ్చు, అభ్యంతరం నీళ్లు కదా బూజు వస్తే భయపడక్కర్లేదు. ఇది కూడా నిల్వ ఉంటుంది, ఇబ్బంది లేదు. అది చూస్తాను. ఇదేంటంటే మిక్సీ పట్టి పోపు పెట్టేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇదేంటంటే మిరపకాయలు వేయించాను కదా, మిరపకాయలు వేయించంటే ఇందులో పెట్టాను, ఇది కూడా పోస్తున్నాను కారం. యాభై గ్రాముల మిరపకాయలు మిక్సీ పట్టి పెట్టాను. ఇది ఇదేంటంటే అంతా కలిపి మిక్సీ పట్టేసి మళ్ళీ పోపు పెట్టాలి దీన్ని. ఒకవేళ గట్టిగా వస్తే ఒక చుక్క నీళ్ళు కాగబెట్టేసి చల్లార్చి పోసుకోవాలి. నీళ్ళు మంచిగా మెత్తగా బాగుంటుంది జ్యూసీగా. పోపు పెట్టేటప్పుడు చూపిస్తాను. కొద్దిగా ఏంటంటే ఇంగువ పోపు వేస్తే బాగుంటుంది. అంత కొంచెం కరివేపాకు.
ఎందుకంటే ఈ తెల్ల గోంగూర కొంచెం ఆకు మెత్తం మెదగదు తొందరగా, కొంచెం గట్టిగా ఉంటుంది. అందుకని ఏంటంటే బా గట్టిగా ఉంటే పచ్చడి కూడా బాగుండదు కదా. అందుకోసం ఏంటంటే అంత అన్ని కలిపిన తర్వాత ఒక కాసినన్ని వేడి నీళ్ళు కాగబెట్టి చల్లార్చి పోసుకుంటే చక్క ఇట్లా మెదుగ్గా బాగుంటుంది పచ్చడి. దీంట్లో పోపు పెట్టుకుంటే మనకి నెల రెండు నెలల పాటు కూడా నిల్వ ఉంటుంది. తర్వాత మొత్తం తడి చెంచాలు పెట్టకూడదు, పచ్చి నీళ్ళు పోయకూడదు. మనకు అది మాగాయ పచ్చడిలో కానీ మామూలుగా ఇట్లా ఇట్లాంటి పచ్చళ్ళలో కొంచెం పలచగా మందంగా ఉందనుకోండి, ఇట్లా కలిపి ఎవరైనా పోస్తారు, నేనైనా పోస్తాను, ఎవరైనా పోస్తారు. నాకు తెలిసింది నేను చేస్తున్నా, ఇట్లా మీరు కూడా చేసుకోవచ్చు. అవి ఇంత గట్టిగా ఉంది పచ్చడి ఎట్లా తింటా ఏంటని ఫీల్ అవ్వక్కర్లేదు. మనం ఒక చుక్క నీళ్ళు పోసుకొని కొంచెం పలచగా చేసుకుంటే బాగుంటుంది. నీళ్ళు కాగబెట్టి చల్లార్చి పోయాలి. ముందే అన్ని వేసిన తర్వాత ఆకులు అప్పుడు ఒక చుక్క నీళ్ళు చల్లి మిక్సీ పట్టుకుంటే ఇట్లా చక్క మెత్తు మెతుకుగా బాగుంటుంది పచ్చడి. ఇదేంటంటే ఇప్పుడు అన్నీ వేసి మిక్సీ పట్టాను. దీంట్లో ఏంటంటే కొంచెం ఇంగు నూనె పోస్తాను అనమాట. ఇంగువ, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసి వేస్తాను. ఇష్టమైన వాళ్ళు ఎల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేను ఎల్లిపాయ ఉపయోగించాను, అందుకోసమే ఇట్లా పోస్తాను. కొంచెం ఆవాలు జీలకర్ర ఎక్కువగా పోయాలి, పప్పులు తక్కువగా పోయాలి. ఎందుకంటే ఇది పోస్తాను, పోపు పోస్తాను. పోపు వేగితే బాగుంటుంది, పోపు పోతాను. ఉందండి, ఇది గట్టిగా పట్టుకొని పోయాలి, కాలుతుంది కాబట్టి. ఉందండి. ఇదేంటంటే పోపు వేగింది, పోస్తున్నాను. ఇట్లా పోపు ఎర్రగా వేగితే బాగుంటుంది పోపు. ఇంగు కూడా వేసాను కాబట్టి ఇంగు నేను టమాటో వాసన వస్తుంది, బాగుంటుంది. మీరు తినగల తినేవాళ్ళు ఇష్టమైన వాళ్ళు ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. దానికి ఇందులో కొంచెం వేసుకోవచ్చు, బాగుంటుంది. తినేటప్పుడు ఏంటంటే మామూలుగా ఒక ఉల్లిపాయ తరి తరిగి సన్న ముక్కలు తరిగి కలుపుకొని తింటే పులిహోర గోంగూర పచ్చడి అంటారు దీన్ని, బాగుంటుంది. నిలువ ఉండే సంవత్సరం నిలువ కూడా ఉంటుంది ఇది. ఏంటంటే మనం ఏదైనా తడి తడి తగలకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. తర్వాత అంటే మన మీరు నీళ్ళే పోసారుగా అంటారేమో, నీళ్ళు కాగబెట్టి చల్లార్చి అప్పుడు మనం ఇందాక గట్టిగా ఉంది ఆకు, అందుకని కొంచెం నీళ్ళు పోసి నేను మిక్సీ పట్టాను. ఇటు చక్క మెత్తగా మంచిగా వేసుకోవడానికి వీలుగా ఉంటుంది, బాగుంటుంది. అట్లా బాగుంటుంది పచ్చడి, పాడవదు. మరి తడి చెంచాలు పెట్టకూడదు. తర్వాత డబ్బాలు కడిగి తుడుచుకొని జాగ్రత్తగా తడి తగలకుండా ఉంటే పచ్చడి బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేంటంటే మనం ఒక్క ఒక్క చెంచా వేసుకున్నా కూడా అన్నం కలుపుకోవచ్చు, మంచిగా కడుపు నిండా తినొచ్చు. అన్నం అన్నం కలుస్తుంది, బాగుంటుంది. ఎందుకంటే చింతపండు వేసాము, ధనియాల జీలకర్ర పౌడరు, కారం అన్నీ వేసాం. కానీ కేజీకి ఏంటంటే పావు కేజీ లెక్క, పావు కేజీ చింతపండు, పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారం, పావు కేజీ ఎండుమిరపకాయలు అనమాట. వేయించి పొడి చేసుకొని ఇవి పెట్టుకోవాలి. నాకు ధనియాల పొడి జీలకర్ర పొడి ఉంది కాబట్టి విడిగా వేసుకున్నాను. లేకపోతే ఏంటంటే ధనియాలు జీలకర్ర ఎండుమిరపకాయలు అన్నీ వేయించి పోపు అట్లా మిక్సీ పట్టుకొని ఇందులో కలుపుకోవాలి, బాగుంటుంది.